రాష్ట్రంలోని గ్రామీణ స్థానిక సంస్థలన్నింటికీ జూన్లోనే ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని CM Revanth Reddy సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల సర్పంచులు, పాలక వర్గాల పదవీ కాలం జనవరి నెలలోనే పూర్తి కాగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు జులైలో గడువు ముగియనుంది. ప్రస్తుతం గ్రామాల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. జులై తొలి వారం నాటికి కొత్తగా మండల, జిల్లా పరిషత్ పాలక వర్గాలు కొలువుదీరాల్సి ఉంది. దీంతో జూన్ రెండో వారం నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభించి ఒకే దఫాలో పూర్తి చేయాలని సీఎం రేవంత్ యోచిస్తున్నట్లుగా తెలిసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender phone ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి మహేందర్, ఆరు గ్యారంటీల్లో మరికొన్ని పథకాలు అమలు చేసి ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. లేకపోతే రిజల్ట్స్ అనంతరమే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా?
విజయ్, దృష్టి సాధించిందని చెప్పొచ్చు. ఇప్పటికే నాలుగు నెలలు గడుస్తున్న నేపథ్యం ఒకవైపు ఉంది, ఆ సర్పంచ్ల పదవి కాలం ముగిసి. అయితే నేడు జరగబోయేటువంటి అయితే మీటింగ్ జరుగుతుందో కేబినెట్ మీటింగ్, దాంట్లో కూడా ఈ విషయం పైన చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా దాదాపు తెలుస్తుంది. అయితే మే చివరి వారంలో వార్డుల విభజన, జూన్ మొదటి వారంలో రిజర్వేషన్ ప్రక్రియ ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. అలాగే సర్పంచ్లకు పాత రిజర్వేషన్ ని కొనసాగించేటువంటి విషయాలపైన కూడా వార్తలు వినిపిస్తున్నాయి. జూన్ మొదటి వారంలో షెడ్యూల్, జూన్ చివరి వారంలో నోటిఫికేషన్, ఆగస్టు పదిలోపు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విడతలో పోలింగ్ జరపాలని యోచిస్తూ కూడా సమాచారం అందుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్, రెండు గంటల తర్వాత లెక్కింపు, అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నిక పాటు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలు, ఆరు వందల ఎనభై రెండు వార్డులకు గాను ఎన్నికలు జరిగేటట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో త్వరలో పంచాయతీ ఎన్నికల నగారా మోగనున్నట్టు ఆ తెలుస్తుంది. మొత్తంగా ఆ మొదటి వారంలోనే షెడ్యూల్ విడుదల చేసే అవకాశం స్పష్టంగా కూడా తెలుస్తుంది. జూలైలో నోటిఫికేషన్, ఆగస్టు రెండో వారంలో ఎన్నికలు అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో అందుకు గాను రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు నిర్వహించేందుకు పూర్తి సన్నాహాలు చేస్తున్నట్టుగా కూడా ఆ తెలుస్తుంది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది జనవరి పంచాయతీ ఎన్నికలకు నిర్వహించాల్సి ఉండగా అసెంబ్లీ ఎన్నికలు జరిగి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఆరు నెలల పాటు వాయిదా వేశారు. కాగా పార్లమెంట్ ఎన్నికలు ముగించడంతో పాటు ఆరు నెలల వాయిదా సమయం ముగుస్తుండటంతో ఖచ్చితంగా ఈ రెండు నెలల్లోనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అందుకే ఓవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం, మరోవైపు తెలంగాణ ప్రభుత్వం, ఇంకోవైపు పంచాయతీరాజ్ శాఖ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కసరత్తు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల అనంతరం స్థానిక సంస్థల ఎన్నికలకు ఉంటాయని కూడా తెలుస్తుంది. సో ఆ త్వర త్వరగా ఎన్నికలు నిర్వహిస్తున్నట్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటీవల చెప్పిన పరిస్థితి ఉంది. ఆ దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటికే సన్నద్ధమవుతుంది. వార్డు సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ స్థానాల వారీగా రిజర్వేషన్ల వివరాలు అలాగే పంచాయతీరాజ్ శాఖ ద్వారా సేకరించున్నారు. పోలింగ్ సిబ్బందిని ఎంపిక చేసే శిక్షణ ఇచ్చింది. అలాగే తాజాగా బ్యాలెట్ బాక్సులు కూడా సిద్ధం చేస్తుంది. రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తవగా మండల, జిల్లా పరిషత్ ప్రాథమిక ఎంపీటీసీ, జెడ్పీటీసీల సభ్యుల పదవీకాలం జూలై మూడున ముగియనుంది. సో అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎన్నికల నిర్వహణ కూడా ముందుగా ఈ ఒకవైపు బీసీ రిజర్వేషన్ల స్పష్టత కూడా రావాల్సి ఉంది. జూన్ నాలుగవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉంది. సో ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే బీసీ కమిషన్ రెండు మూడు నెలల వ్యవధిలో అభిప్రాయ సేకరణ, ఇంటింటి సర్వే నిర్వహించి నివేదిక సమర్పించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికి ప్రభుత్వం ఆమోదించి రిజర్వేషన్లు ఖరారు చేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి తెలియజేస్తుంది. దీని ఆధారంగా ఎన్నికలు జరిపే వీలున్నట్టుగా కూడా తెలుస్తుంది ఇది. సో పంచాయతీ ఎన్నికల విషయంలో తెలంగాణ ప్రభుత్వం చాలా చొరవ చూపిస్తుంది. ఆరు నెలల వ్యవధిలోనే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగగా వెంట వెంటనే పంచాయతీ ఎన్నికలు కూడా నిర్వహించాలా వద్దనే అంశం పైన తర్జన భర్జన పడుతుంది. మరి ఒకవేళ ప్రభుత్వం అనుమతిచ్చిన తర్వాత రాష్ట్ర ఎన్నికల షెడ్యూల్ సంఘం షెడ్యూల్ ను విడుదల చేస్తుంది. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఆ పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలకు, ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులకు, మొత్తం ఆరు వందల ఇరవై జిల్లా పరిషత్ ప్రాథమిక జెడ్పీటీసీ అలాగే ఎంపీటీసీలకు ఎలక్షన్ జరగడానికి ఎంతో కాలం లేదని చెప్పొచ్చు.
Right
ఆ రకంగా ఈ రోజు జరిగే క్యాబినెట్ విషయం, క్యాబినెట్ సమావేశం తర్వాత కూడా ఈ విషయం పైన ఒక స్పష్టత రానున్నట్టుగా కూడా సమాచారం ఉంటుంది.
right thank you Mahender.